సో ఒక రిలేషన్‌షిప్‌లో నువ్వు బాగున్నావు చూడటానికి, అరే వంట భలే ఉంది ఇవాళ చాలా టేస్టీ ఉంది, అప్రిషియేట్ చేయడానికి నువ్వు లేజినెస్ చూపిస్తావు చూడు, that is nothing but classic example అనమాట.
హ్మ్. yeah!
మనం ట్రావెల్ చేద్దాం, ఏదన్నా హాలిడేకి వెళ్దాం అని మీరు తిరిగారనుకోండి, మైండ్ కూడా రీఫ్రెష్ అవుతుంది. మీరు మీ వైఫ్కి సర్ప్రైజెస్ ఇవ్వట్లేదు అని అంటే బయట నుంచి ఎవరో ఒకరు సర్ప్రైజ్ ఇస్తారు.
హ్మ్. హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. నేను మీ వైషు. కానీ లేజినెస్ కిల్ ఎ రిలేషన్‌షిప్ అంటే లేజినెస్‌కి, రిలేషన్‌షిప్‌కి అసలు సంబంధం ఏంటి అని చాలామంది అనుకోవచ్చు. కానీ ఎమోషనల్ లేజినెస్ ఒకటుంటుంది. ఫిజికల్ లేజినెస్ ఇంకొకటి ఉంటుంది. వీటి రెండిట్లో ఏది ఎఫెక్ట్ అయితే రిలేషన్‌షిప్ దెబ్బతింటుంది? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు రామ్ మెట్టు గారు ఉన్నారు, లైఫ్ కోచ్. సార్‌తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
హాయ్, నమస్తే అండి.
బాగున్నారా?
యా, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. నేనన్నట్టు ఎమోషనల్ లేజినెస్ ఒకటుంటుంది. ఫిజికల్ లేజినెస్ ఒకటుంటుంది. ఆహ్, <smacks lips> ఏముంది మన వైఫే గదా! లేకపోతే మన పార్ట్నరే గదా! అని చెప్పేసి ఈజీగా లైట్ తీసేసుకో అని చెప్పేసి హ్మ్. ఆ కొత్తతనం లేకపోవడం ఆహ్, అనేసి ఉండడం. దీనివల్ల రిలేషన్‌షిప్ ఏదైనా దెబ్బతినడం గాని, బ్రేక్ అవ్వడం గాని ఛాన్సెస్ ఉంటాయా?
ఎస్, డెఫినెట్గా అండి.
ఓకే.
లేజినెస్ మీరు అన్నారు కదా, దాంట్లో రెండు రకాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఒకటి ఇమోషనల్ లేజినెస్, ఇంకొకటి ఫిజికల్ లేజినెస్.
యాహ్!
ఫిజికల్ లేజినెస్ అందరికీ తెలుసు, అందరికీ ఉన్నదే అది.
అవును.
రైట్. సో ఎమోషనల్ లేజినెస్ కూడా ఉంటుందన్నమాట.
హ్మ్.
సో రెండిట్లో ఏదన్నా ఇంపాక్ట్ పడుతుందా అని అంటే ఫ్రాంక్లీ స్పీకింగ్ రెండు ఇంపాక్ట్ చేస్తాయి రిలేషన్షిప్ని.
ఓకే.
సో అసలు ఇమోషనల్ లేజినెస్ అంటే ఏంటంటే, చాలామంది ఈ చిన్న చిన్న జెస్చర్స్ అనమాట.
హ్మ్.
ఏంటంటే నువ్వు బాగున్నావు చూడటానికి, అరే వంట భలే ఉంది ఇవాళ చాలా టేస్టీ ఉంది.
హ్మ్. హ్మ్.
సి నువ్వు ఎంత టేస్టీ ఫుడ్ తింటున్నా కూడా అప్రిషియేట్ చేయడానికి నువ్వు లేజినెస్ చూపిస్తావు చూడు, that is nothing but classic example అనమాట.
హ్మ్. yeah! ఓకే.
ఇది రెగ్యులర్గా జరుగుతుంటుంది.
హ్మ్.
ఏంటంటే ఎంతో కష్టపడి వైఫ్ కానివ్వచ్చు, హస్బెండ్ కానివ్వచ్చు, ఎంతో కష్టపడి ఫుడ్ ప్రిపేర్ చేసి నా స్పౌస్కి పెట్టాలి అనే ఆత్రం ఉంటుంది చూడండి. అంత ఆత్రంగా తెచ్చి ముందు పెట్టేసరికి ఆత్రంగా తింటారే తప్ప దానికి ఏదో ఒక చిన్న కాంప్లిమెంట్, అరే భలే చేసావు ఇది చాలా బాగుంది అని అన్నారనుకోండి, వాళ్ళు పెట్టిన ఎఫర్ట్కి they will get that ఇదనమాట, దానికి సార్థకం అనిపిస్తుంది వాళ్ళకి.
కాంప్లిమెంట్. హ్మ్. హ్మ్. యాహ్! హ్మ్. హ్మ్.
సో అలా కాకుండా వాళ్ళంతా ఎఫర్ట్ పెట్టి చేసిన తర్వాత మీరేదో ఫోన్ చూసుకుంటూ తినేసి బాగుంది, మీకు నచ్చింది, కానీ మీరు అది ఎక్స్ప్రెస్ చేయట్లేదు చూడండి, that is emotional ఇదనమాట, లేజినెస్.
హ్మ్. హ్మ్. లేజినెస్. ఓకే.
సో అలా ఏంటంటే చాలామంది ఆన్ డైలీ బేసిస్ కాంప్లిమెంట్ ఇవ్వడము, ఒక చిన్న కాంప్లిమెంట్, అరే భలే ఉన్నావు ఈరోజు నువ్వు, నీ డ్రెస్ చాలా బాగుంది, కొత్త డ్రెస్ వేసుకున్నప్పుడు నీ డ్రెస్ చాలా బాగుంది, ఇలాంటివన్నీ చెప్పకుండా ఏదో ఇంకా సా ఇలా నడిపేస్తూ ఉంటారు చూడండి రిలేషన్షిప్లో.
హ్మ్. హ్మ్. యెస్. హ్మ్. ఓకే. యాహ్!
అలాంటప్పుడు ఏమవుతుంది అని అంటే ఒక ఎమోషనల్ డిస్టెన్సింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట.
హ్మ్.
సో ఎందుకంటే ఐదర్ వైఫ్ ఆర్ హస్బెండ్ ఇద్దరిలో ఎవరో ఒకరు ఆర్ సమ్ టైమ్స్ బోత్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు.
Mm. ఓకే.
ఏంటంటే ఇలా చిన్న చిన్న కాంప్లిమెంట్స్ అవన్నీ ఉన్నప్పుడు ఏంటంటే ఆ రిలేషన్షిప్ స్ట్రెంగ్దన్ అవుతుంది.
ఓకే.
సో అలా చెప్పకుండా ఉన్నప్పుడు ఆబ్వియస్లీ డిస్టెన్సింగ్ అవుతుంది అనమాట. So that is about emotional laziness.
Yeah.
ఈ ఫిజికల్ లేజినెస్ కూడా కాంట్రిబ్యూట్ చేస్తుంది అనమాట.
ఓకే.
ఎట్లా అంటే, సో ఒక రిలేషన్షిప్లో చాలామంది ఏంటంటే, ఇప్పుడు ఒక ఫ్యామిలీ ముందుకు వెళ్ళాలి అంటే ఎఫర్ట్ టూ సైడ్స్ నుంచి ఉండాలి.
ఉండాలి, అవును.
బట్ ఎఫర్ట్ మొత్తం వన్ సైడ్ నుంచే ఉంది, ఇంకొక other spouse is like lazy అనుకో, other partner is like lazy అనుకోండి, ఏమవుతుందంటే బర్డెన్ మొత్తం ఒకరి మీదే పడిపోతుంది.
Mm. అవును.
అలా ఒకరి మీద పడ్డప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి ఆ, చిరాకు, ఇరిటేషన్ ఇవన్నీ వచ్చేస్తూ ఉంటాయి అనమాట.
Mm, mm.
లైక్ ఏంటి ప్రతిసారి నేనే ఇనిషియేటివ్ తీసుకోవాలా, ఇదంతా నా రెస్పాన్సిబిలిటీ ఏనా, ఇంకా నీకు పట్టిలేదా అనే థాట్స్ వస్తూ ఉంటాయి.
Mm. యా.
దీనికి క్లాసిక్ ఎగ్జాంపుల్ ఏంటంటే పిల్లలకి హోంవర్క్ చేపించడం కానీ, ఎగ్జామ్స్కి ప్రిపేర్ చేయించడం కానివ్వండి, వాళ్ళ you know dress ready చేయటం కానీ, వాళ్ళ బ్యాగ్ సర్దడం కానివ్వండి.
Mm. ఎస్. Mm.
సో ఇట్లాంటివన్నీ కూడా ఏంటంటే జనరలీ లైక్ మన సొసైటీలో విమెన్ వైపు వెళ్ళిపోతుంటాయి అనమాట. వాళ్ళకి టిఫిన్ చేసి పెట్టడం కానీ ఏదన్నా కానీ.
అవును. యా.
అక్కడ మేల్ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కొందరు పట్టించుకుంటారు.
Mm.
బట్ పట్టించుకో పట్టించుకోని కేసెస్లో ఏమవుతుంది అని అంటే వాళ్ళకి because of their laziness వాళ్ళకి ఏంటంటే స- వాళ్ళు మెంటలీ ఫిక్స్ అయిపోతారు, అది నా డ్యూటీ కాదు, ఉంది కదా చూసుకుంటుందిలే అనే ఈ నోషన్లో ఉండి వాళ్ళు బద్దకిస్తారు కదా.
Mm. యా. Mm. Mm.
అప్పుడు ఆ ఫిజికల్ లేజినెస్ వల్ల కూడా ఇది డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే. సో ఈ విషయంలో మెన్ ఏంటంటే, నేను మార్నింగ్ టు ఈవినింగ్ కష్టపడతాను, నేను ఇంటికి ప్రొవైడ్ చేస్తున్నాను మనీ, సో నాకేంటి పిల్లలకి ఏదైనా అవసరమైతే తెచ్చి పెడతాను తప్ప వాళ్ళు ఎలా ఉన్నారు, నా వైఫ్కి ఎలా ఉంది, ఆమె కొత్త చీర ఉందా, ఈరోజు మా పెళ్లి రోజా, ఫుడ్ పెట్టాలా, ఇవన్నీ చాలా నార్మల్ థింగ్స్ కదా, అదేం కొత్త కాదు కదా, పెళ్ళి అయిపోయి ఇన్ని సంవత్సరాలు అవుతుంది, ఇలా మాట్లాడుతూ ఉంటారు. మరి వాళ్ళకేం చెప్పగలం?
సి, పెళ్ళైపోయి ఎన్ని సంవత్సరాలు అయిపోయింది అన్న అన్నప్పుడు జనరల్గా ఏమవుతుందంటే పెళ్ళైన కొత్తలో ఎక్సైట్మెంట్ ఉంటుంది కపుల్స్ మధ్యలో.
అవును యా.
బట్ ఈవెన్చువల్లీ ఏమవుతుంది అని అంటే ఆ ఎక్సైట్మెంట్ డ్రాప్ అవుతుంది. ఎందుకు డ్రాప్ అవుతుంది తెలుసా? కొత్తదనం లేదు కాబట్టి.
ఎస్.
రైట్? ఆ కొత్తదనం రాకపోవడానికి కూడా మేజర్ రీజన్ లేజినెస్, ఈ ఫిజికల్ లేజినెస్. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి కొత్తదనం ఎలా తెచ్చుకోవచ్చు అనేసి.
ఓకే.
ఇప్పుడు చూడండి, జనరలీ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరిలో ఒకళ్ళు అయితే ఇద్దరు లేజీగా ఉన్నారనుకోండి, వాళ్ళు హాలిడేస్ కానీ లీవ్స్ కానీ రాగానే ఆ, సరదాగా పడుకుందాము, పడుకొని స్విగ్గీలో ఆర్డర్ పెట్టుకుందాము, ఇంట్లోనే తిందాము, ఇంట్లోనే ఉందాము, ఎక్కడికి వెళ్ళేది లేదు.
ఓకే.
మీరు ఇంట్లోనే ఉండి ఇంట్లోనే తిని ఎక్కడికి వెళ్ళలేదు అనుకోండి, మైండ్ కూడా మొద్దుబారిపోతుంది.
ఓకే.
అలా కాకుండా కొంచెం ఎఫర్ట్ పెట్టి మనం ట్రావెల్ చేద్దాం, ఏదన్నా హాలిడేకి వెళ్దాం అని మీరు తిరిగారనుకోండి, మైండ్ కూడా రీఫ్రెష్ అవుతుంది.
యా.
అండ్ మీ సరౌండింగ్స్ని మీరు చేంజ్ చేస్తున్నారు. అదే సరౌండింగ్స్ దాంట్లోనే అయ్యే ముఖాలు అయ్యే డ్రెస్సులు తీసుకొని కాకుండా మీరు ఆబ్వియస్లీ ట్రావెల్ చేస్తున్నారంటే మీ డ్రెస్సింగ్ స్టైల్ మారుతుంది, మీ ప్లేస్ మారుతుంది.
అవును.
సో ఇవన్నీ మారినప్పుడు ఏంటంటే ఆ కొత్తదనం అనేది ఇట్స్ వస్తుందన్నమాట. వచ్చినప్పుడు రిలేషన్షిప్స్ అనేది ఆ రిఫ్రెషింగ్గా ఉంటాయి కాబట్టి అది ఇంకా బెటర్‌గా ఉంటది.
ఓకే. బావుంటుంది.
స్ట్రాంగర్ రిలేషన్‌షిప్స్ ఉంటాయన్నమాట.
ఓకే. బట్ పిల్లలుంటే ఆ ఇంట్లో పిల్లల కోసం చూసుకుంటున్నాం గదా! ఇంక మనకేంటి కొత్తగా లైఫ్ ఇంకొకటి. పిల్లల్ని చూసుకుంటే సరిపోతుందిలే. ఇలా ఉంటారు. వాళ్ళిద్దరూ ఎంజాయ్ చేయకూడదు. చేస్తే తప్పు.
ఇక్కడ ఏమవుతుందంటే చాలామంది ఇదే నోషన్‌లో ఉంటారు.
హ్మ్.
ఏందంటే ఇక పిల్లలు పుట్టిన తర్వాత పిల్లలే సర్వస్వము.
హ్మ్.
మనం ఏం చేసినా పిల్లల కోసమే చేయాలి.
యాహ్!
నువ్వు చేసినా నేను చేసినా that is pertaining to పిల్లల గురించే చేస్తున్నాం అనేసి అనుకుంటారు కదా!
అవును. హ్మ్.
రేపు పొద్దున trust me, mark my words, ఇదే పిల్లలు వాళ్ళ జీవితాలకి వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు వాళ్ళు ఎవరిది వాళ్ళు చూసుకుంటారు.
అవును.
అప్పుడు మీకు తోడుండేది ఎవరు అని అంటే ఒకరికొకరే.
మీరిద్దరే. అవును.
రైట్? మీకు ఎవరు తోడు ఉండరు. మీకు ఒకరికొకరే తోడు. ఇది దృష్టిలో పెట్టుకొని మధ్యలో ఈ ఎంజాయ్మెంట్ మానేయటం ఇవన్నీ చేయకండి.
హ్మ్.
చూసుకోండి. నేను పిల్లల్ని చూసుకోవద్దని చెప్పట్లేదు.
యాహ్!
మీ బాధ్యత అది. చూసుకోండి. కానీ అట్ the same time మరీ మీ ఎంజాయ్మెంట్ కూడా సాక్రిఫైస్ చేసేసి అసలు ఇంకా మనం వైఫ్ అండ్ హస్బెండ్ కాదు, we are only meant as care takers లాగా బిహేవ్ చేయకండి మీరు.
హ్మ్. parents. యాహ్!
రైట్? చాలా మంది ఏంటంటే పేరెంట్స్ కేర్ టేకర్స్ లాగా బిహేవ్ చేస్తారు.
హ్మ్.
అట్లా కాదు. You are parents, you are wife and husband to each other కదా!
యెస్.
అది మర్చిపోవద్దు. మీరు అది మర్చిపోయినారంటే ఆబ్వియస్లీ సఫర్ పడతారు రిలేషన్షిప్ అండ్ మూలకు పడుతుంది కూడా.
హ్మ్. ఓకే. అదేలాగా ఇప్పుడు కంఫర్ట్ ఇద్దరికిద్దరికి చాలా సంవత్సరాల నుంచి తెలుసు. ఆ కంఫర్ట్ వచ్చేస్తది. ఇప్పుడు నేను కొత్తగా ఆమెను సర్ప్రైజ్ చేసో, లేకపోతే ఆమెకేదైనా గిఫ్ట్ ఇచ్చో, ఏముందిలే చేసేది. ఈ డీలాతనంలో గూడా ఉంటారు. ఆ సర్ప్రైజ్ చేయడమో, లేకపోతే రోజు రోజు గుర్తించడమో ఎంతవరకు ఇంపార్టెంట్ అంటారు?
వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఒక సింపుల్ లాజిక్.
హ్మ్.
మీరు మీ వైఫ్కి సర్ప్రైజెస్ ఇవ్వట్లేదు అని అంటే బయట నుంచి ఎవరో ఒకరు సర్ప్రైజ్ ఇస్తారు.
హ్మ్. యెస్.
రైట్?
<chuckles>
ఇంట్లో సర్ప్రైజ్కి అలవాటు ఉందనుకోండి, బయట నుంచి ఎవరైనా సర్ప్రైజ్ చేసినప్పుడు ఏంటంటే అది వాళ్ళు పక్కకు పెట్టేస్తారు.
ఆ! అవాయిడ్ జేస్తారు.
దాన్ని వాళ్ళు అవాయిడ్ చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
యెస్.
నాకు ఇంట్లో సర్ప్రైజ్ దొరకట్లేదు, ఇంట్లో కాంప్లిమెంట్స్ దొరకట్లేదు, ఇంట్లో నాకు ఆ వ్యాలిడేషన్ దొరకట్లేదు ఇవన్నీ అన్నప్పుడు ఎక్స్టర్నల్ సోర్సెస్ నుంచి రాగానే దాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేసే ఛాన్సెస్ హయ్యర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. యాహ్!
అండ్ ఈవెన్చువల్లీ ఏమవుతుందంటే ఈ రిలేషన్స్ బ్రేక్ అవుతూ ఉంటాయి. నేను అందరి గురించి చెప్పట్లేదు, బట్ మోస్ట్ టైమ్స్ because మన మైండ్స్ మన కంట్రోల్లో ఉండవు అవి.
హ్మ్. అవును. హ్మ్.
సో మీకు కావాలి ఆ ఏంటంటే ఇమోషనల్ సపోర్ట్ కావాలి, వాలిడేషన్ కావాలి, ఇవన్నీ ఏంటంటే నీడ్స్.
ఆ వాలిడేషన్ గావాలి. హ్మ్.
ఈ నీడ్స్ ఇంట్లో ఫుల్ఫిల్ అవ్వట్లేదు అన్నప్పుడు ఖచ్చితంగా బయట ఫుల్ఫిల్ అవుతాయి.
యెస్.
సో అలా అవ్వకుండా అది నేను ఏం చెప్తున్నానంటే not only wife, even husband అన్నా కానివ్వండి, your both sides చెప్తున్నాను నేను.
హ్మ్. యెస్. హ్మ్. హ్మ్.
సో అట్లాంటి నీడ్స్ బయట నుంచి వచ్చినా దాన్ని వాళ్ళు పక్కకు పెట్టాలి అని అంటే ఇంట్లో ఖచ్చితంగా ఆ complimenting each other, surprising each other, ఇప్పటికీ ఆ ఫ్రెష్నెస్ ఇన్ the relationship ఉందనుకోండి, వాళ్ళ బాండింగ్ టైట్గా ఉంటుంది.
యాహ్!
కాబట్టి ఎక్స్టర్నల్ సోర్సెస్ నుంచి ఏమొచ్చినా కూడా వాళ్ళు ఈ బాండ్ని బ్రేక్ చేయలేరు అండ్ they can't bargain అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
అలా ఈ ఈ వాళ్ళిద్దరి మధ్యలో బాండ్ వీక్ ఉందనుకో, ఖచ్చితంగా థర్డ్ పర్సన్ ఎంటర్ అవుతారు రిలేషన్షిప్స్లో.
హ్మ్. ఎంటర్ అవుతారు. యెస్. ఈ ఎమోషనల్ లేజినెస్ ఇదంతా అయితే, ఇప్పుడు ఫిజికల్ లేజినెస్‌లో రోజు సేమ్ డ్రెస్ ఏసుకొని ఉండడం. ఇంటికొచ్చేసరికి రోజు నైటీనో, లేకపోతే రోజు ఒక షార్టో ఏసుకొని అంతే అలానే ఉంటే ప్రతిరోజు అబ్బా! రోజు ఏం చూస్తాం ఇదే మొహం అనే ఒక ఫీలింగ్ వస్తుంది కదా! ఆ రోజులాగా కాకుండా ప్రతిరోజు కొత్తగా రెడీ అవ్వడమో, కొత్తగా తనని తను చూపించుకోవడం ఎంత ఇంపార్టెంట్ అంటారు?
అయితే ఇక్కడ రెగ్యులర్ బేసిస్ మీద కొత్తదనం తెచ్చుకోవడం important.
Yes.
Need not be every day.
హ్మ్.
So ఇప్పుడు ఎవ్రీ డే అంటే that becomes unrealistic అయిపోతుంది మళ్ళీ.
అవును. అవును.
So it's it's not like every day ఒక కొత్త లుక్ చూపించాలని కాదు, బట్ టైమ్లీ బేసిస్ మీద, లైక్ you know అది వీక్లీ వన్స్ కానివ్వండి, సో టెన్ డేస్కి ఒకసారి అట్లా you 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 know experiment with your dresses.
హ్మ్. హ్మ్. యాహ్! హ్మ్. హ్మ్. yeah! హ్మ్.
మన స్టైల్స్ని ఫాలో అవ్వచ్చు మీరు if you're comfortable doing that you know So అట్లా ఏంటంటే మిమ్మల్ని మీరు డిఫరెంట్గా ప్రజెంట్ చేసుకోవడం, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ వాళ్ళ ఫేషియల్ హెయిర్ అండ్ ఆల్ ఇవన్నీ, లేక- లేకపోతే మన జుట్టు ఇదంతా ఏదైతే ఉందో హెయిర్ స్టైల్స్ ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు.
హ్మ్. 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 యాహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
సో అట్లా experimenting can be done in many ways.
యెస్. హ్మ్.
So ఆ ఎక్స్పెరిమెంటింగ్ చేసుకుంటూ లుక్ని మార్చుకుంటూ మన అపియరెన్స్ని మనం డిఫరెంట్ డిఫరెంట్ దీనిలో చూపిస్తూ ఉంటే ఖచ్చితంగా ఏంటంటే ఆ ఇంట్రెస్ట్ బిట్వీన్ the spouse ఈ బోత్ ఆఫ్ దెమ్ అనేది ఈజీ ఉంటుందన్నమాట మనకి.
హ్మ్. యాహ్! ఓకే.
అలా కాకుండా మీరన్నట్టు ఇంకా పద్దాక ఎప్పుడు అదే నైటీ లేకపోతే అదే షార్ట్స్ వేసుకొని అదే లూజ్ టీ షర్ట్లు వేసుకొని అలా ఉన్నారంటే you will not show that enthusiasm to the other person అనమాట.
హ్మ్. హ్మ్. యాహ్!
అది రాదు కూడా.
యాహ్!
యాహ్!
సో, ఇంకొంతమంది వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న బయటికెళ్ళొచ్చు, మేమిద్దరం రెడీ అయ్యి బయటికెళ్ళాలి ఇలా ఉన్నా, ఇంట్లో వాళ్ళు వాళ్ళ అత్తమ్మ వాళ్ళు ఇంకా ఎన్ని సంవత్సరాలు వెళ్తారు, ఏదో కొత్త జంటలాగా పెళ్ళయ్యి ఇప్పుడే అయినట్టు ఊరికే బయటకు తిరుగుతాం, సినిమాకెళ్తాం అంటారు. ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకోండి అని అంటారేమో అని భయంతో కూడా సగం మంది వెనక్కి తగ్గుతూ ఉంటారు.
ఎస్, ఖచ్చితంగా వెనక్కి తగ్గుతారు.
హ్మ్.
కాకపోతే ఇక్కడ చిన్న లాజిక్ ఏంటంటే ఎవరైతే ఇప్పుడు వాళ్ళు ఏమైనా అంటారేమో అని వెనక్కి తగ్గిన వాళ్ళే కాలేజ్లో ఉన్నప్పుడు ఇంట్లో చెప్పకుండా వెళ్ళారు కదా.
హ్మ్. <laughs>
ఏం ఇంట్లో ఏం చెప్పకుండా వెళ్ళిన వాళ్ళు చాలా సందర్భాలు ఉన్నాయి.
ఉంటాయి. అవును.
నిజంగా వెళ్ళాలి అనే మనసు ఉండి ఆ మార్గం వాళ్ళే క్రియేట్ చేసుకుంటారండి ఆ మనసు ఉందంటే.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళకు ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
రెండోది ఏంటంటే పేరెంట్స్ కూడా కొంచెం సపోర్ట్ చేయాలి దీనికి.
యెస్.
ఏంటంటే నీకు పద్దాక మైక్రో మేనేజ్మెంట్ చేయొద్దు.
హ్మ్.
వాళ్ళు మీ పిల్లలు, ఓకే I understand, కానీ వాళ్ళకి పెళ్ళయి వాళ్ళకి పిల్లలు ఉన్నారంటే వాళ్ళు అడల్ట్స్, వాళ్ళ ఇండివిజువాలిటీ వాళ్ళకి ఇచ్చేసేయాలి.
yes. ఆ! యెస్. అవును.
సో వాళ్ళు ట్రిప్స్కి వెళ్తున్నారా, ఎక్కడికి వెళ్తున్నారు, పబ్లిక్ వెళ్తున్నారా అవన్నీ మీకు సంబంధం లేదు ఇంకా.
హ్మ్.
You know ఏదైనా ఓవర్ డూయింగ్ చేస్తే సరే maybe you can school them, కానీ లిమిట్లో ఉన్నప్పుడు వాళ్ళిద్దరికీ నచ్చి వాళ్ళు ఏదైనా చేస్తున్నారు యాజ్ అడల్ట్స్ అని అంటే ఆ, మరీ మైక్రో మేనేజ్మెంట్ చేసి ఎక్కడికి వెళ్తున్నారు, ఎన్ని రోజులు వెళ్తున్నారు, సూట్ కేసులో ఏం బట్టలు పెట్టుకొని వెళ్తున్నారు మీరు, ఇట్లాంటివన్నీ చేయకూడదండి యాక్చువల్గా.
yes. హ్మ్. హ్మ్.
సో కొంచెం ప్రీవియస్ జనరేషన్ పేరెంట్స్, ఇప్పుడు current parents are still okay, కొంచెం ప్రీవియస్ జనరేషన్ ఇంకా ఓల్డ్ వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళు ఏంటంటే ఇంకా అలాంటి మైక్రో మేనేజ్మెంట్ చేస్తూ ఉంటారు.
yeah! హ్మ్. అవును.
అది కొంచెం తగ్గాలి యాక్చువల్గా.
తగ్గితే బెటర్.
అప్పుడు వీళ్ళు కూడా ఇంకా ఏంటంటే ధైర్యంగా బయటికి వెళ్ళ బయటికి వెళ్ళడానికి ఇష్టపడుతుంటారు మరి.
ఆ! ఛాన్సెస్ ఉంటాయి. సో, వన్ టిప్ ఫైనల్లీ అలాంటి కపుల్‌కి to keep up that fire, ఆహ్, ఆ ఇబ్బంది ఉండకుండా మనదే గదా! మనమే గదా! అన్నట్టు లేకుండా రోజు రోజు కొత్తగా కనిపించడానికో, ఎంజాయ్ చేయడానికో వన్ టిప్ మీరు ఇవ్వగలిగింది?
సి డెఫినెట్లీ అండి. One most important thing which you can actually do is your physical appearance.
Yeah! Yes.
So on a daily basis మీరు ఏంటంటే కొత్తదనం అనేది కోరుకొని మీ డ్రెస్సింగ్ స్టైల్లో కానివ్వండి, మీ అటైర్లో కానివ్వండి, మీ ఓవరాల్ అవుట్లుక్ మీరు రెగ్యులర్గా మార్చుకుంటూ ఒకరికొకరు చూపించుకుంటూ ఉండాలి అది.
హ్మ్. హ్మ్. ఎస్. హ్మ్.
The other thing ఏంటిది అని అంటే ట్రావెల్ చేయండి.
యాహ్!
మీరు కొంచెం ఓపిక చేసుకొని ట్రావెల్ చేశారంటే, ట్రస్ట్ మీ, మీ రిలేషన్షిపే కాదు, ఆ- ఎన్నో విధాలుగా అది హ్యాపీనెస్ క్రియేట్ చేస్తుంది ట్రావెల్ చేసినప్పుడు.
హ్మ్. యెస్. హ్మ్.
చాలా మంది అనుకుంటారు ట్రావెల్ చేస్తే అది ఉత్త డబ్బులు వేస్ట్ అంతే, ఆ, ఒక వన్ వీక్ కోసం ఇన్ని పైసలు పెట్టుకోవాలన్నా మనము ఇంత వేస్ట్ చేసుకోవాలన్నా అనేసి.
హ్మ్. ఆ!
కానీ ట్రస్ట్ మీ, అది వేస్ట్ కాదండి. మీరు ట్రావెల్ చేస్తున్నారని అంటే అది మీకు ఇచ్చే లెర్నింగ్స్ కానివ్వండి, మీ బాండ్ బిట్వీన్ the relationships ఎంతైతే స్ట్రెంగ్దన్ అవుతుందో అవన్నీ కన్సిడర్ చేసుకుంటే it is definitely worth it అండి.
హ్మ్. హ్మ్. ఓకే. Thank
basically చాలా మూవీస్లో కానీ చాలా ఆర్గ్యుమెంట్స్ కూడా జరుగుతూ ఉంటాయి, లైక్ పింట్రెస్ట్లో కానీ వీటిలో వాటిలో డిస్కషన్స్ జరుగుతుంటాయి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో, sex and making love both are different అని. ఏంటి ఆ డిఫరెన్స్, మీరు ఏమన్నా చెప్పగలుగుతారు?
షూర్ అండి. అంటే సి, మేకింగ్ లవ్ అనేది చాలా మంది ఏంటంటే they think it is a softer word for sex అనేసి.
Hmm.
అంటే సెక్స్ అంటే మరీ రాగా ఉంటుంది.
హ్మ్.
సో అలా కాకుండా మేకింగ్ లవ్ అనేది it's a softer word అనేసి అంటారు.
హ్మ్.
బట్ అది ఉట్టి టర్మినాలజీ చేంజ్ మాత్రమే కాదండి. There is a lot associated with it. For example, ఇప్పుడు uh, మా వైఫ్ తోటి కానీ లేకపోతే నా పార్ట్నర్ తోటి కానీ when I want to really have sex, నేను "Baby, I want have sex today" అన్నాను అనుకోండి, that is too raw, right?
హ్మ్. హ్మ్. హ్మ్.
So instead ఏంటంటే "I want make love" అని అంటే అది కొంచెం సాఫ్టర్గా ఉంటుంది అనేసి అంటే.
హ్మ్. హ్మ్.
అయితే మేకింగ్ లవ్లో ఏంటంటే it is just not the act, the physical act, there are some emotions also attached to it అనమాట.
హ్మ్.
కొన్ని ఎమోషన్స్ కూడా అటాచ్ అయ్యి ఉంటాయి అనమాట The whole ప్రాసెస్లో.
హ్మ్.
So that is making love.
హ్మ్.
But when it comes to sex, that is purely the physical act అనమాట.
హ్మ్. హ్మ్.
సి, ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు చాలా మంది ఏంటంటే they go to prostitutes or you know the lot of sex workers దగ్గరికి వెళ్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా you can't use this word. ఇప్పుడు మనము ఈ మేకింగ్ లవ్ అనే వర్డ్ అక్కడ యూజ్ చేస్తా అంటే వర్కౌట్ కాదు అక్కడ.
హ్మ్.
Like they can't say that నేను last night I went to a prostitute, I made love అని చెప్తాం. No, it's not correct you know So బేసిక్గా ఆ ఎలిమెంట్, ఆ థిన్ లైన్ ఆఫ్ డిఫరెన్స్ ఏంటిది అని అంటే the physical act, the raw physical act, sex అంటే okay, fine.
హ్మ్.
But when it comes to the emotions attached to the whole process, అప్పుడు మేకింగ్ లవ్ అనేసి అంటారు.
హ్మ్.
సో ఈ ఈ డిఫరెన్స్ అర్థం చేసుకుంటే కరెక్ట్ యూసేజ్ ఉంటుంది.
హ్మ్.
బట్ అదర్వైజ్ ఏంటంటే most often I see that చాలా మంది కలిపేస్తూ ఉంటారు. కలిపేయడం వల్ల దీని శాంక్టిటీ పోతుంది. ఏది మన ఈ మేకింగ్ లవ్ అనే వర్డ్కి యాక్చువల్ ఉన్న ప్యూరిటీ, ఆ శాంక్టిటీ ఏదైతే ఉందో అది మిస్ అవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. సో మేకింగ్ లవ్ అనే టర్మ్‌ని మనం వా అంటే ఇంటెన్షనల్లీ వాడుతున్నాం అంటే అది మేకింగ్ లవ్వే అంటారా? లేదంటే సెక్స్‌కి సాఫ్ట్‌వేర్ వర్డ్ వాడుతున్నాం అంటారా మీ దృష్టిలో?
కొందరు మిస్యూజ్ చేస్తారండి.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటంటే ఆ, ఇది అమ్మాయిలు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో.
హ్మ్. హ్మ్.
ఏంటంటే స్పెషలీ ఈ టీనేజ్కి వచ్చి ఇప్పుడిప్పుడే అడాలసెన్స్ హిట్ అయిన వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళ దగ్గర యూజ్ చేసే ట్రాప్ అన్నమాట ఇది.
హ్మ్. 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 హ్మ్.
ఏంటిది అని అంటే, వాళ్ళకి ఆ ఆ వయసులో ఉన్నప్పుడు ఏంటంటే ఈ ముద్దు ముద్దుగా మాట్లాడి ప్రేమగా మాట్లాడుతున్నారంటే ఈజీగా మెల్ట్ అయిపోతారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
సో అలా మెల్ట్ అయిపోయే వాళ్ళ దగ్గర జనరల్గా ఎవరైతే అబ్బాయిలు కొంచెం అడ్వాంటేజ్ తీసుకుందాం అనుకుంటారు చూడండి, అడ్వాంటేజ్ తీసుకుందాం అనుకున్న అబ్బాయిలు వాళ్ళు యూజ్ చేసే టర్మ్ అనమాట. సి, వాళ్ళకి they are not loving them, వాళ్ళకి లవ్, ఇంట్రెస్ట్, ప్యాంపరింగ్ ఇవేం లేవు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏంటంటే నాకు I want the physical act with you, కానీ స్ట్రేట్ ఫార్వర్డ్గా నేను చెప్తే నువ్వు ఒప్పుకోవు కదా.
హ్మ్.
కాబట్టి వాళ్ళు ఏంటంటే ట్రాప్ చేయడానికి they use the softer word అనమాట.
హ్మ్.
ఏంటంటే నువ్వు బాగుంటావు అని చెప్పి, నువ్వు అట్లా ఇట్లా అని చెప్పి, you know suddenly ultimately ఇంకా అడిగే టైంలో ఏంటంటే I want to make love with you అనేసి అలా అలా అడుగుతూ ఉంటారనమాట.
హ్మ్. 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 హ్మ్.
సో ఇక్కడ మేక్ లవ్ అనేసరికి అమ్మాయి ఏంటి, ఈ ఇమోషన్స్, ఈ అటాచ్మెంట్ ఇవన్నీ ఉంటాయి కదా, దాన్ని దృష్టిలో పెట్టుకొని వీడికి నేను అంటే ఇష్టమేమో, ఆ, అందుకనే వీడు ఇలా అడుగుతున్నాడు అనేసి అలా అనుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ అక్కడ that's a trap actually, you know specially ఆ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళు అర్థం చేసుకోవాలి ఇది.
హ్మ్.
నిజంగానే ఎప్పటి నుంచో తెలుసు, రిలేషన్షిప్లో ఉన్నారు, that's a different story altogether.
హ్మ్. హ్మ్.
కానీ కొత్తగా పరిచయం అయ్యి ఇప్పుడిప్పుడే పరిచయం అయింది, అప్పుడే వాడు ఇలా అడుగుతున్నాడు అని అంటే అది ప్యూర్లీ అడ్వాంటేజ్ తీసుకోవడానికి లేదా ఎక్స్ప్లాయిట్ చేయడానికి మాత్రమే చేస్తుంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఈ కేసులో.
హ్మ్. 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 అండ్ థింగ్ ఏంటంటే నార్మల్‌గా ఆహ్, సెక్స్ అంటే మనకి తెలిసిన దాన్ని బట్టి కంప్లీట్ ఇంటర్‌కోర్స్ దాన్ని సెక్స్ అని అంటారు.
Right.
Making love విషయానికొస్తే ఇది కూడా అంతేనా? కంప్లీట్ ఇంటర్‌కోర్స్‌ని మేకింగ్ లవ్ అంటారా? లేదు మనం జస్ట్ ఆహ్, కిస్సింగ్ వరకు వెళ్ళి నార్మల్ కొంతమంది డైలీ కలిసే ఉంటారు.
Yeah,
partners అంటే డైలీ కలిసే ఉంటారు. బట్ కంప్లీట్ ఇంటర్‌కోర్స్ చేయాలి అనే రూల్ లేదు.
right right yes yes.
Skip అవుతూ ఉంటది. బట్ అది కూడా మేకింగ్ లవ్‌లోకి వస్తదా? లేదు కంప్లీట్ ఇంటర్‌కోర్స్ చేస్తేనే అది మేకింగ్ లవ్ అంటారా?
See, అంటే మేకింగ్ లవ్లో generally all the elements include like foreplay కానివ్వండి, like romancing starting from kiss కానీ రొమాన్స్ కానీ, then you know it moves on to the final act వరకు ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
So all inclusive is making love.
హ్మ్.
If it is if it is just you know romance వరకు అట్లా అనుకుంటే మేబీ we can దానికి alternatives like we want I just want cuddle with you అనేసి అట్లా కడ్లింగ్ అనే వర్డ్ యూజ్ చేసుకోవడం, ఇలాంటివి యూజ్ చేస్తూ ఉంటాను అనమాట.
హ్మ్. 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 కడిల్. హ్మ్. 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 హ్మ్.
But otherwise when someone says this is what I want అనేసి, don't mistake for just romance or just you know being intimate అనేది ఇది కాదు. Like the whole process is what they mean అనమాట.
హ్మ్. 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 డోంట్ అంటే ట్రాప్‌లో పడకండి. మేకింగ్ లవ్ అనే ట్రాప్‌లో అని చెప్తున్నారు మీరు.
అని అని ట్రాప్లో అసలు పడకూడదు, స్పెషల్లీ గర్ల్స్ అండి.
హ్మ్. హ్మ్.
నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకనంటే I have seen a lot of cases.
హ్మ్.
ఏంటంటే ఆ ఏజ్లో ఉన్నప్పుడు వాళ్ళకి యాక్సెసిబిలిటీ ఎక్కడి నుంచి ఉంటుంది అంటే క్లాస్మేట్స్ నుంచి, లేదా ఆ, వాళ్ళు ఒకవేళ స్కూల్లో కనుక, హై స్కూల్లో కనుక, కాలేజ్లో చదివేటప్పుడు ఇన్ఛార్జ్లు వీళ్ళు ఉంటారు చూడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏంటంటే వాళ్ళు పెద్ద పెద్ద వయసు వాళ్ళు ఏం కాదు, జనరల్లీ వాళ్ళు కూడా ట్వంటీస్లోనే అట్లనే ఉంటారు, ట్వంటీ ఫైవ్.
హ్మ్. అవును. హ్మ్.
సో ఆ ఏజ్లో ఉన్న వాళ్ళకి అట్రాక్ట్ అయిపోవడము, They may be ten years older, but still వాళ్ళు యంగ్ ఏజ్లో ఉన్నట్టే లెక్క.
అవును.
సో వాళ్ళకి అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు, ఎందుకంటే రెగ్యులర్గా వాళ్ళతోటి ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు కాబట్టి. సో ఇలాంటి వాళ్ళతోటి కొంచెం జాగ్రత్తగా ఉండాలి, because వాళ్ళు చనువు తీసుకొని ఇలాంటి ప్రపోజల్స్ తీసుకొచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట.
Yeah, thank you so much అండి for your valuable time.
Welcome అండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
I dream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.